శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మనం మరొక గొప్ప క్షేత్రానికి వెళ్తున్నాం. ఆ క్షేత్రం పేరు వచ్చి సాయిపురం. ఇది మన విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే దారిలో ఉయ్యూరు దాటిన తర్వాత ఎడం పక్కకు తిరిగితే సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంటుంది. ఈ గ్రామం ఒకప్పుడు బ్రాహ్మణ అగ్రహారం కింద ప్రసిద్ధి. వేద పాఠశాలలు, నిత్యం వేద పఠనం, యజ్ఞయాగాదులు ఇవన్నీ జరుగుతుండేవంట. కాలక్రమంలో అందరూ వలస వెళ్ళిపోగా కొద్ది మాత్రంగా అంటే నామమాత్రంగా బ్రాహ్మణ కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ఈ రెండు ఆలయాలు ఉన్నాయి ఈ ఊరిలో. ఒకటి శ్రీ రామేశ్వర స్వామి, శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామేశ్వర స్వామి ఆలయం ఒకటైతే, ఆ పక్కనే ఉంటుంది, ఆలయం పక్కనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. రెండు కూడా చాలా చరిత్ర ప్రసిద్ధిగాంచిన ఆలయాలు రెండు కూడా. ఇవాళ మొట్టమొదట మనం శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామేశ్వర స్వామి వారు కొలువైనటువంటి ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఎదురుగా కనపడుతుంది చూశారు కదా ఇక్కడ, అదొచ్చి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఇటు పక్క మనకి ఎడం పక్కన కనపడుతున్నది శ్రీ రామేశ్వర స్వామి వారి ఆలయం. చూశారు కదా, ఎత్తైన రాజగోపురం ఏమి ఉండదు ఈ ఆలయానికి. ఒక స్వాగత ద్వారం, స్వాగత ద్వారం పైన ఆది దంపతులు, ఇరుపక్కల కుమారులు శ్రీ గణపతి, శ్రీ కుమారస్వామి నమస్కార భంగిమలో ఉంటారు. లోపలికి వెళ్తే చూశారు కదా ఆలయం. చాలా ఈ ఆలయం గురించిన స్పష్టమైన చరిత్ర అయితే మనకి 16వ శతాబ్దం నుంచి మాత్రమే తెలుస్తుంది. 16వ శతాబ్దంలో ఈ ఆలయాలని కొండపల్లి అంటే విజయవాడ పక్క ఉన్న కొండపల్లి కోటని రాజధానిగా చేసుకొని పరిపాలించిన గజపతి రాజులు పునర్నిర్మించారని చెప్పి తెలుస్తుంది. ఆ తరువాత నూజివీడు జమీందారులు, ఇంకా ఆ తర్వాత భక్తులు, గ్రామస్తులు అందరూ తమ వంతు కృషి చేసి ఆలయాన్ని ఈ స్థితిలో ఉంచారు. ఈ రోజున చక్కటి ఆలయం, చుట్టూతా కూడా దేవతా వృక్షాలు, జమ్మి చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది, మారేడు చెట్టు ఉంది, చాలా ఉన్నాయి వృక్షాలు. చాలా చక్కటి ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక పరిమళం కనపడుతుంది ఎక్కడ చూసినా కూడాను. చూసారు కదా, ఎదురుగా ఎత్తైన ధ్వజస్తంభం, 3 సన్నిధులు కనపడతాయి. ఇవన్నీ కూడా ముందున్నవన్నీ కూడా అంటే ముఖమండపం, ఇవన్నీ కూడా నూతన నిర్మాణాల కిందనే తీసుకోవాలి మనం. ప్రదక్షిణ ప్రాంగణంలోకి వెళ్తే మనం మొట్టమొదటి మనకు కనపడేది శ్రీ లక్ష్మీ గణపతి ఉపాలయం. దీనిలో శ్రీ వినాయకుడు లక్ష్మీదేవి సమేతంగా కొలువు తీరు ఉంటారు. చూడండి, చక్కటి విగ్రహం. ఇది అనంతర కాల ప్రతిష్ట, ఇది మొట్టమొదటి నుంచి లేదు ఈ ఆలయం. తర్వాత రెండోది వినాయకుడి తొండం కూడా కుడిపక్క తిరిగి ఉండటం మూలాన ఈయన వెట్రి వినాయక్ కింద ప్రసిద్ధి. సులభంగా భక్తుల కోరికలు తీర్చేవాడిగా చాలా ప్రసిద్ధి ఈయన. ఇక మనం ప్రదక్షిణా పదంలో కొంచెం ముందుకు వస్తే సహజంగా మనకి గర్భాలయం వెలుపలి గోడల మీద మనకి ఎక్కువగా కనపడేది వినాయకుడు, దక్షిణామూర్తి, అదేవిధంగా లింగోద్భవమూర్తి, వీళ్ళంతా కనపడతారు. కానీ ఇక్కడ చూడండి, మనకి దక్షిణామూర్తి కనపడరు మనకి ఇక్కడ. చూసారు కదా, మార్కండేయుని యమపాశం నుంచి కాపాడుతున్న స్వామి కనపడతారు. అదేవిధంగా కింద చూస్తే మనకి దత్తాత్రేయుడు, యోగిని, యోగులు, అదేవిధంగా ఏకపాదమూర్తి. ఇలాంటి మూర్తి చాలా అరుదుగా ఉంటుంది. ఇవన్నీ ఈనాటి కావు, వెనక పక్క ఉన్నదంతా నూతనంగా చేయించారు. కానీ ఈ విగ్రహాలు మాత్రం ఏనాటి నుంచో ఉన్నాయి. ఆలయం ఎప్పుడు మొట్టమొదట నిర్మించారు, ఎవరు నిర్మించారని స్పష్టమైనటువంటి ఆధారాలు లేవు. కానీ ఇందాక చెప్పినట్లుగా కొండపల్లి రాజధానిగా చేసుకొని పరిపాలించిన గజపతి రాజులు మాత్రం ఈ ఆలయాన్ని, పక్కనున్న శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయాన్ని కూడా పునఃప్రతిష్ఠించారు, పునర్నిర్మించారని చెప్పి తెలుస్తుంది. వెనక పక్క వెళ్తే లింగోద్భవ మూర్తి ఉంటారు సహజంగా. అక్కడ చూసారు కదా, వేరే రకంగా ఉంది. పక్కన గణపతి, అటు పక్క స్వామివారు చతుర్భుజాలతో దర్శనమిస్తున్నారు పరమేశ్వరుడు. ఇక చూశారు కదా, మనకి గోముఖి దగ్గర చండికేశ్వర సన్నిధి కనపడదు మనకి ఇక్కడ. వెనుక పక్క వాసుకి, అదేవిధంగా స్వామివారి చతుర్భుజాలతో గోముఖి పైన ఈయన్నే మనం చండికేశ్వరుడి కింద అనుకోవాలని చెప్పి చెప్పారు నాకు అక్కడ. చండికేశ్వర సపరే విడిగా సన్నిధి ఏం లేదు, కానీ ఈయనే చండికేశ్వరుడి కింద అనుకోవాలి. గోముఖి పైన ఉంటారు ఈయన. ఆ పక్కన నంది పరమేశ్వరు పూజ చేస్తున్నారు చూడండి, నందీశ్వరుడు పరమేశ్వరు పూజ చేస్తున్నారు. చక్కటి విగ్రహాలు, చిన్నవైనా కూడా చాలా శోభాయమానంగా కలగా జీవం ఉట్టిపడుతూ ఉన్నాయి. ఎదురుగా కనపడుతుంది మనకి నవగ్రహ మండపం. ఇక్కడ చూశారు కదా, ఇందాక చెప్పాను ఈ గ్రామం యజ్ఞయాగాదులకు ప్రసిద్ధని. ఈ రోజు కూడా ఇక్కడ ముఖ్యంగా సంతానం లేనివారు, వివాహం కానివారు, జీవితంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్న వారు ఇక్కడికి వచ్చి యజ్ఞయాగాదులు పూజలు చేయించుకుంటారు. ఇక్కడ రెండో కాలం అటుపక్క వినాయకుడు లక్ష్మీ గణపతి ఉంది కదా, ఇటుపక్క శ్రీ అనఘాదేవి సమేత శ్రీ దత్తాత్రేయ స్వామివారి ఉపాలయం కూడా ఇటుపక్క ఉంటుంది మనకి, అంటే ఉత్తరం వైపున. నవగ్రహ మండపం దాటి కొంచెం ముందుకు వస్తే నాగప్రతిష్టలు కనపడతాయి. గతంలో అన్ని ఆలయాల్లోనూ నవగ్రహాలు ఉండేవి, అదేవిధంగా నాగప్రతిష్ఠ కూడా జరుగుతుండేవి. చూశారు కదా, అనుబంధంగా 3 సన్నిధులు కనపడతాయి మనకి ముఖమండపానికి. ఇక్కడ చూశారు కదా, భక్తులు ప్రతిరోజు ఏదో ఒక యజ్ఞం యాగం ఏదో జరుగుతూనే ఉంటుంది ఇక్కడ. ధ్వజస్తంభం కింద అంజనాసుతుడు రుద్రాంశ సంభూతుడైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారు ఉంటారు. పక్కనే నాగశిల కూడా ఒకటి ఉంటుంది చూడండి. చక్కటి చిన్న విగ్రహమే. ఇక ముఖమండపంలో ఒక నంది, ఇక్కడ నంది కూడా చూశారు కదా, ప్రత్యేకంగా కుడికాలు ఎత్తి ఉంటుంది. సహజంగా ఎడంకాలు ఎత్తి ఉన్న నందులు మనం చూస్తూ ఉంటాం, కానీ ఇక్కడ కుడికాలు ఎత్తిన నందినే మనం చూస్తాం. చాలా చక్కగా శోభాయమానంగా స్వామివారి సేవకు సిద్ధం అన్నట్లుగా ఉపస్థితులై ఉన్నారు నందీశ్వరుడు. ఇక మనం లోపలికి వెళ్తే మూడు సన్నిధులు అని చెప్పాను కదా. దక్షిణం వైపు ఉన్న సన్నిధిలో శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారు కొలువై ఉంటారు. చక్కటి రమణీయమైనటువంటి అలంకరణలో భక్తిభావం ఉప్పొంగిపోయేలాగా స్వామివారి అలంకరణ ఉంది. చూశారు కదా, ఎంత చక్కగా ఉందో చూడండి. మారుమూల పల్లె, ఇంతవరకు నాకు తెలియదు సాయిపురం అని ఉన్నది ఇక్కడ. ఇక్కడ చూశారు కదా, ప్రధాన ఆలయంలో శ్రీ రామేశ్వర స్వామి బ్రహ్మసూత్రం ఉన్న శివలింగ రూపంలో స్వామివారు కొలువై ఉంటారు. ఇక్కడ ఇంకొక నంది కూడా అర్ధమండపంలో ఉంటుంది. చూశారు కదా, ఇది ఇక్కడ ద్వారపాలకులు లోపలికి గర్భాలయంకి వెళ్ళే దారి. అర్ధమండపం దాటి వెళ్తే గర్భాలయం దాకా వెళ్ళొచ్చు మనం. ఇది వెలుపల ముఖమండపంలో ఉన్న నంది. ఇందాక చెప్తున్నాను కదా, ఇక్కడ ఒక సాయిపురం అని ఒక గ్రామం ఉంది. గ్రామంలో ఇంత చరిత్ర ఉన్న ఆలయాలు ఉన్న విషయం తెలియదు మనకే కాదు, చాలామందికి తెలియదు. ఇక ఉత్తరం వైపు ఉన్న సన్నిధిలో అమ్మవారు శ్రీ పార్వతీదేవి ఉపస్థిత భంగిమలో స్వామి అమ్మవారు చక్కటి సుందరమైనటువంటి అలంకరణలో అమ్మలగన్న అమ్మ దర్శనమిస్తుంది. చూడండి ఎంత బాగుంది అమ్మవారు. శ్రీమాత్రే నమః. అమ్మవారు చాలా మహిమగల తల్లి కింద చెప్తారు. ఏ కోరిక కోరుకున్నా తీరుస్తుందని చెప్పారు. భక్తుల ఈతి బాధలు తీర్చే తల్లి కింద శ్రీ పార్వతీదేవి సాయిపురంలో ఉన్న చాలా ప్రసిద్ధి కింద చెప్పారు. అర్చకుల స్వామి వారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఆలయ విశేషాలు తెలుసుకుందాం.
ఆరోగ్యం కావాలో, శత్రుపీడలు కావాలో, ఏదైతే కోరుకుని మంచి అభివృద్ధి కావాలనేటువంటి ఆలోచనతో వచ్చి భగవంతుడి యొక్క సేవలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా చక్కని జీవనశైలి, సుఖమైనటువంటి జీవితాన్ని పరమేశ్వరుడు అందజేస్తున్నాడు. ఆ విధంగా చక్కగా సర్వే జనా సుఖినో భవంతు, సకల జనులు కూడా సుఖంగా చక్కగా కళ్యాణాలు చేసుకుంటే ఒక రకమైన ఫలితం కలుగుతుంది.
చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం.
ఈశ్వరుడు అమ్మవారి అట్లాగే ఒక ఆవిడికి అమెరికా వెళ్ళడానికి సిద్ధంగా ఉండి వీసా కనపడేప్పటికి ఇంకా 5-6 గంటల టైం ఉంది వీసాకి. ఒక ఆయన పెద్ద మనిషి ఎందుకో ఫోన్ చేశాట. స్వామి వారి దేవస్థానం మరియు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, ఇది సాయిపురం అగ్రహారం. చాలా వేదానికి నిలయమైనటువంటి ఊరు, మహాపండితులు ఉన్నటువంటి ఊరు. పండితులు అంటే మా గురువు గారు కృష్ణా జిల్లా వేద పరీక్షాధి గారు చేను గారు అని చెప్పి యజ్ఞయాగాదులు చేసినటువంటి మహాపండితుడు ఆయన. అటువంటి క్రతువులు ఆయనే ఆ ఈశ్వరుడు వాళ్ళకి కలగజేయడం. ఆ కాలంలోనే, పూర్వకాలంలోనే 40 ఏళ్ల క్రితమే 40-50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మహత్తరమైనటువంటి లోకోపకారమైనటువంటి ధర్మకార్యాలు చేయడం జరిగింది గురువుగారు. ఇది 16వ శతాబ్దం నాటి దేవాలయం. ఈ రామేశ్వర స్వామి దేవస్థానం. రామేశ్వర స్వామి వారు బ్రహ్మసూత్రం ధరించినటువంటి వాడు. నరసింహస్వామి వారు అష్టాదశ పీఠాలు, ఆ స్వామివారి యొక్క శిరస్సున ఈశ్వరుడి యొక్క లింగాకారం ఉండడం, ఈ రెండు దేవాలయాలు కూడా చాలా చెప్పుకునేందుకు వీలు లేనంత ఇదైనటువంటి దేవాలయాలు. అట్లాగే ఈ అగ్రహారం అనేటువంటిది ఎవరికి తెలియదు, ఎక్కడో మారుమూల గ్రామం, చాలా విశేషమైనటువంటి దేవాలయం.
మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్నారు స్వామి?
పూర్వకాలంలో మా తాత ముత్తాతల నుండి కూడా చేయడం జరుగుతుందండి.
ఓ,
తర్వాత వచ్చేటప్పటికి నరసింహస్వామి వారి యొక్క దేవాలయం 2008లో వెనక్కి విరగదీసిన పడిపోయేటువంటి సమయంలో ఈ పార్వతీ అమ్మవారు ఒక ఆయన జనపతులు వెంకటప్పయ్య గారు అని చెప్పి ఆయన ఉద్యోగం చేసి ఇంజనీర్గా చేసి రిటైర్డ్ అయిపోయి మళ్ళా మన స్వగ్రామం వెళ్ళి అక్కడే జీవనం చేయాలనే భావనతో రావడం, ఆయనకి ఈ అమ్మవారు పసిపిల్లలాగా వెళ్ళి చక్కగా ఎంతో కాంతితోనూ మంచి కళగాను కనబడుతూ పసుపు కుంకాలు పూలు పళ్ళు తీసుకెళ్ళి ఇస్తోంది కళలో. ఆయనకి కనబడుతూ చెబుతోంది, మా అన్నగారు దేవాలయం నువ్వు నిర్మాణం చేయాలయ్యా, నీకే అధికారం ఉంది, నీకు ఎటువంటి శక్తులు కావాలా నేను ఇస్తాను, నీకు ఎటువంటి ధైర్యం కావాలన్నా నీ వెంట నేను ఉంటాను, నేను నిన్ను ముందు నడిపిస్తాను, నేను వెనకాల ఉంటాను, నేను ముందు నేను కాదు అని చెప్పి చెప్పడం జరుగుతోంది. అట్లాగే ఆయన దేవాలయం అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి పిల్లలకి 9 ఏళ్ల వాడికి సమాధానం చెప్పాలి, 99 సంవత్సరాల వాడికి సమాధానం చెప్పాలి. దేవుడి పిల్లకి అందరూ పెద్దలే, ఇది మనం చేయడం మన వల్ల కానిటువంటి పని అని చెప్పి మనసులో అనుకోవడం, అయినా సరే ఈవిడ 2 రోజులుగా 3 రోజులుగా వెళ్ళి కనపడటం జరుగుతుంది. అట్లాగే ఆయన చెప్పిన మాటలు స్వయంగా మా నాన్నగారు ఆలయ అచ్యుత స్వామి వారు, ప్రధాన పూజారి గారు, గురువు అగస్త్యేశ్వరరావు గారిని మా తండ్రి గారు, ఆ వెంకటప్పయ్య గారిని అనేటువంటి ఆయన్ని ఒక అడవిలోకి తీసుకువెళ్ళి ఒక పాడుపడిపోయిన శివాలయంలో అభిషేకాలు చేస్తున్నారట. అప్పుడు అనుకున్నాడు, ఓహో ఈశ్వరుడు అమ్మవారు ప్రేరేపితం, సంకల్పితం వాడు కాబట్టి ఈ సంకల్పం చాలా గొప్పదైనటువంటిది, బలమైనటువంటిది అని చెప్పి స్వామి ఈశ్వరుడు అనుగ్రహించాడు కాబట్టి, అమ్మవారు అనుగ్రహించింది కాబట్టి వారి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి ఆనాడు మళ్ళా 2008లో చక్కగా శంకుస్థాపన. శ్రీమాత్రే నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. సాయపురం గ్రామం ఏం చేసినటువంటి శ్రీ
ఎన్నో విశేషాలు తెలిపిన అర్చక స్వామివారికి మనందరి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుని మరొక్కసారి స్వామివారి దర్శనానికి వెళ్దాం. చూడండి ఎంత గొప్పగా ఉందో. ఈ రోజు కూడా ఈ ఆలయంలో వివాహం కానివారు, సంతానం లేనివారు, గ్రహస్థితులు బాగలేని వారు, ఇంకా వివిధ రకమైన కారణాల వలన జీవితంలో పైకి రాలేక ఇబ్బందులు పడుతున్న వారు ఇక్కడికి వచ్చి అర్చన, అభిషేకం, యజ్ఞం, యాగం చేయించుకుంటే వారు త్వరితగతిన అభివృద్ధిలోకి వచ్చారని అర్చక స్వామి వారు ఇప్పటిదాకా చెప్పున్నారు కదా. ఎలాంటి బాధ అయినా కూడా అత్యంత సులభంగా స్వామివారు తీరుస్తారు. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారు మన ఇహలోక జీవితాన్ని తీర్చిదిద్దుతారు అని చెప్పి స్పష్టాతి స్పష్టంగా ఆయన మాట మూలాన్ని తెలుస్తుంది. ఇక్కడ ఇంకొక గొప్ప విశేషం ఏంటంటే అవధూత శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారు ఈ క్షేత్రానికి వచ్చి స్వయంగా స్వామివారికి అభిషేకం చేశారు. వారి భక్తులు ఇక్కడ రెండు, ఒకటి ఇదొకటి గురుపీఠం ఒకటి స్థాపించారు. అదేవిధంగా పక్కన అతిథి గృహం కూడా ఉంది. వచ్చిన వారికి ఏదన్నా రాత్రిపూట ఉండాలంటే వారికి రూములు గట్రా అవన్నీ కూడా ఇక్కడ భోజనం కూడా అరేంజ్ చేస్తారు వారు. ఇక్కడ స్వామివారిని సేవలో ఈ అర్చక స్వాముల కుటుంబాలు 7 తరాలు బట్టి ఉన్నాయంటే వారి అదృష్టాన్ని మెచ్చుకోవాలా. మన రాష్ట్రంలో మన కోసం ఉన్న ఈ ఆలయాల్ని మనం తప్పనిసరిగా సందర్శించుకోవాలా. 10 మందికి మన ఆలయాల గొప్పతనం మన ఆలయాల్ని మనమే అభివృద్ధిలోకి తీసుకురావాలా, 10 మందికి పరిచయం చేయాలా. మీ చుట్టుపక్కల ఉన్న పురాతన ఆలయాల గురించి కూడా మాకు తెలియచేయండి, మేము ప్రపంచాన్ని తెలియజేస్తాం. నమశివాయ, నమశివాయ, నమశివాయ.